China ఎడారిలోకి కుందేలు ప్రవేశించింది. మీరు విన్నది నిజమే. అతిపెద్ద ఎడారిగా చెప్పుకునే గోబీ డిజర్ట్ ను పచ్చని అడవులతో నింపేందుకు చైనా కుందేలు సాయం తీసుకుంటుంది. వినడానికి విచిత్రంగా ఉన్న ఆ విశాలమైన ఎడారిలోకి కుందేలు ప్రవేశంతో పచ్చదనం వెల్లివిరుస్తుంది. ఎడారిలో ఓయాసిస్ గా కుందేలు ప్రవేశంతో వేలాది స్థానికులకు ఉపాధి కలుగుతుంది. వారు క్రమంగా సంపన్నులుగా కూడా మారుతున్నారు. ఎడారి అంటే అందరికీ తెలుసు, అక్కడ గడ్డి కూడా మొలవదు. ఆకాశాన్నంటే దుమ్ము, తుఫాన్లు, గాలులు వీస్తుంటాయి. అటువంటి ప్రదేశంలో నివసించేవారు సహజంగానే బీదవారుగానే ఉంటారు. వారి జీవన విధానం కూడా కష్టంగానే ఉంటుంది. ఆ ప్రదేశాన్ని పచ్చగా మార్చాలని అనుకుంది డ్రాగన్ కంట్రీ చైనా. అనుకుందే తడువుగా లక్షల సంఖ్యలో కుందేళ్లను రంగంలోకి దించింది. ఎడారి నేలలోకి వదిలేసింది. వాటిని చూసుకోవడం స్థానికుల బాధ్యతగా అప్పచెప్పింది. అందుకోసం వారికి కావాల్సిన మౌలిక వసతులు కల్పించింది. నీరు ఎడారిలో నాటేందుకు ప్రత్యేక మొక్కలను అందజేసింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
కుందేళ్లు కూడా అపారమైన ఉష్ణోగ్రతలను తట్టుకునే జాతిని ఎంపిక చేసి వారికి అందజేసింది. ఇది గత 10 ఏళ్లుగా సాగుతుంది. దాంతో అప్పటి నుంచి ఇన్నర్ మంగోలియా ప్రాంతంలో పచ్చదనం వెల్లివిరియడం మొదలైంది. లక్షలాది కుందేళ్లు మరిన్ని లక్షల కుందేళ్లను సృష్టించాయి. వాటి నివాసం కోసం అవి ఎడారి ఇసుకలో బొరియలు చేసుకున్నాయి. వాటి వ్యర్థాలు ఎడారిని మళ్లీ పోషకాలతో కూడిన భూమిగా మార్చడం వేగంగా సాగింది. దాంతో అక్కడి వారికి వీటిని చూసుకోవడం, మొక్కలు నాటడం చేస్తుండడంతో చక్కని ఉపాధితో పాటు కుందేళ్ల కారణంగా సంపన్నులుగా మారిపోతున్నారు. కేవలం కొన్నేళ్లలోనే ఎడారి ఓ ఓయాసిస్ లా మారింది. కుందేలు ఆ ప్రాంతాన్ని అద్భుతంగా మార్చేసింది. ఇందుకు కారణం రెక్స్ జాతికి చెందిన కుందేలు అని చెప్పాలి. ఈ జాతి కుందేలు చాలా చురుగ్గా ఉంటుంది. ఇది తనకు నచ్చకపోతే మనిషిని కూడా కరిసేస్తుంది. ఆ జాతి కుందేళ్లు అంత ఫెరోషియస్ గా ఉంటాయి. చిన్న వెంట్రుకలతో ఉండే ఈ జాతి రాబిట్ ఫ్రాన్స్ నుంచి వచ్చిందని చెప్తారు. వీపు భాగం నలుపు రంగుతో, మిగతా భాగం గోధుమ రంగులో ఉంటుంది. అది ఇసుకలో ఉన్నప్పుడు పూర్తిగా కనిపించకుండా ఉంటుంది. హెర్బివోరస్ జంతువులు తక్కువ కాలంలో చాలా ఎక్కువగా అభివృద్ధి చెందుతాయి. సాధారణ జంతువుల కన్నా 25 రెట్ల రీప్రొడక్టివ్ కెపాసిటీ వాటిలో ఉంటుంది. ఒక తల్లి కుందేలు సంవత్సరానికి 24 నుంచి 40 పిల్లలను పెడుతూ వాటిని సాకుతుంది. బొరియలు చేసి వాటిని అందులో ఉంచి రక్షించుకుంటుంది. అవి సాధారణంగా 3 నుంచి 5 కిలోగ్రాముల వరకు పెరుగుతాయి. పైగా వాటిని స్థానికులు ఇష్టంగా తింటారు. వీటి మాంసంలో హై ప్రోటీన్ ఉంటుంది. తక్కువ కొలెస్ట్రాల్ తో పాటు బాగా రుచికరంగా ఉంటుందని చెబుతున్నారు. అఫ్ కోర్స్ చైనీయులు దేనిని తినకుండా ఉండలేరు. అలాంటిది ఈ కుందేళ్లను వదులుతారా? అది వేరే విషయం. వీటి నుంచి వచ్చే వెంట్రుకలను దుస్తులు, Fur coats, shawls, scarves, gloves తయారీ కోసం ఉపయోగిస్తారు. రెక్స్ ర్యాబిట్స్ శుభ్రంగా డ్రైగా ఉండే వాతావరణాన్ని కోరుకుంటాయి. మురికిగా తడిపొడి వాతావరణంలో వాటికి వ్యాధులు సోకుతాయని చెబుతున్నారు నిపుణులు. అందుకే గోబీ డిజర్ట్ వాటికి చక్కగా సరిపోయింది. అక్కడ పొడి వాతావరణంలో అవి చాలా ఆరోగ్యంగా వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. మొదట వీటిని ఎడారి నేలలో వదిలినప్పుడు వాటికి సరిపడే వాతావరణాన్ని శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో కల్పించడం జరిగింది. అవి తేలికగా తీసుకునే గడ్డిని నాటి నీటిని స్ప్రింక్లర్ల ద్వారా చల్లించే పని స్థానికులకు అప్పచెప్పారు అధికారులు. దాంతో అక్కడ మొలిచిన గడ్డి రూట్లను తినడం ద్వారా వాటికి ఆహార సమస్య తీరిపోతుంది. గడ్డి గింజలు వీటికి జీర్ణం కాని కారణంగా అవి వాటి జోలికి వెళ్ళవు. ఈ కారణంగా అటు గడ్డి కూడా గాలికి విస్తరిస్తూ వేగంగా పెరిగింది. స్థానికులు చల్లుతున్న నీటితో అవి కూడా బాగా విస్తరించాయి. ఆహారం కోసం గడ్డి మూలాలను వెతుక్కునే క్రమంలో కుందేళ్లు బొరియలు చేయడం కారణంగా అక్కడ ఇసుక నెమ్మదిగా మామూలు భూమిగా మారిపోతుంది. వాటి విసర్జకాలు ఇసుకలో కలవడంతో సాయిల్ స్ట్రక్చర్ మారిపోవడం మొదలైంది. ఆ సన్నని ఇసుక ఇప్పుడు చక్కటి పోషకాలను కలుపుకుందన్నమాట. అందుకే గడ్డి మొక్కలు కూడా వేగంగా విస్తరించాయి. ఇసుక నేలల్లో నాటిన మొక్కల్లో 96% విజయవంతంగా నాటుకున్నాయి. ప్రస్తుతం ఆ ఎడారి కుందేళ్లకు స్వర్గంలా మారిపోయింది. వాటి సంతతి వేగంగా పెరిగింది. ఇందుకు ఉదాహరణగా మనం the first desert city of చైనాగా పెంగ్షాయ్ లియాంగ్ టౌన్ గురించి చెప్పుకోవచ్చు. ర్యాబిట్ బ్రీడింగ్ ఇక్కడ చక్కగా కుదిరింది. మొదట పెంగ్షాయ్ లియాంగ్ ప్రాంతం ఎడారిలా ఉండేది. ఎటు చూసినా ఎండిపోయిన దృశ్యాలే కనిపించేవి. ఇక్కడ 10,000 కుటుంబాలు పేదరికంలో జీవించేవి. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి మారిపోయింది. ఎటు చూసినా పచ్చదనం పెరిగింది. 3 వివిధ రకాలైన కమర్షియల్ క్రాప్స్ ఇక్కడ పండుతున్నాయి. స్థానికుల జీవితం మారిపోయింది. ఈ ప్రాంతంలో సుమారు 40 సంవత్సరాల క్రితమే ఎడారిని మార్చే కార్యక్రమం ఉద్యమంలా సాగింది. ఆనాటి ఫేమస్ సైంటిస్ట్ ప్రొఫెసర్ క్వియాన్ క్యూసన్ మొదటిసారిగా ఈ ప్రపోజల్ ను ప్రభుత్వం ముందు పెట్టారు. ఆనాటి ఆ ప్రపోజలే ఇప్పుడు విశాలమైన గోబీ ఎడారి పచ్చగా మార్చేస్తుంది. లక్షలాదిగా కుందేళ్లు ఇసుక నేలను వ్యవసాయ భూమిగా మార్చేస్తున్నాయి. ఈ 4 దశాబ్దాల సమయంలో ఎడారి పంటల కోసం మరెన్నో కొత్త పద్ధతులు కనిపెట్టారు. సాలిక్స్ అనబడే మొక్కలు నాటడం ద్వారా కుందేళ్లకు ఆహారంతో పాటు ఇసుక నేల గట్టిపడడం జరిగింది. ఈ మొక్కల వేళ్లు ఇసుకలో పటిష్టంగా నాటుకుపోయి సాయిల్ కల్చర్ ను గణనీయంగా మార్చేశాయి. ఇవి ఏపుగా ఎదిగి చక్కటి పంట చెరుకుతో పాటు కర్ర వస్తువులకు అనువుగా తయారవుతుంది. పెద్ద పెద్ద వృక్షాలుగా కూడా మారతాయి. దీంతో పాటే మరింత ఇన్నోవేటివ్ ఆలోచనలు చేశారు అక్కడ శాస్త్రవేత్తలు. పచ్చదనం పెరగడంతో అక్కడ వర్షపాతం కూడా గణనీయంగా పెరిగింది. చక్కటి అటవీ ఉత్పత్తులతో పాటు వాణిజ్య పంటలు కూడా పండుతున్నాయి. 2013లో సాలిక్స్ వృక్షాల నుంచి 1,00,000 క్యూబిక్ మీటర్లు కలప మార్కెట్లోకి వచ్చింది. ఈ కలపతో తయారయ్యే వస్తువులకు మార్కెట్లో డిమాండ్ ఉంది. దీంతో స్థానికులు సంపన్నులుగా మారిపోయారు. ఫ్రాన్స్ దేశానికి చెందిన రెక్స్ జాతి కుందేళ్లు ప్రయోగం గ్రేట్ సక్సెస్ సాధించింది. ఒక్క పెంగ్షాయిలియాంగ్ టౌన్ ప్రాంతంలోనే ఇప్పుడు 50 లక్షల కుందేళ్లు జీవిస్తున్నాయి. వీటి నుంచి లభించే హై క్వాలిటీ ఉత్పత్తులు అంటే వాటి వెంట్రుకలతో తయారయ్యే వస్తువులు, మాంసం అమ్మకాలు ద్వారా అక్కడి రైతులు ఏటా 50 నుంచి 70 వేల యువాన్లు సంపాదిస్తున్నారు. అంటే మన కరెన్సీలో అయితే అది 8 లక్షల మాట.
గతంలో ఇక్కడ పరిస్థితి దారుణంగా ఉండేది. ఇప్పుడు అక్కడ ప్రజలు ఒక్క కుందేలుతోనే సరిపెట్టుకోలేదు. వ్యవసాయ భూమి పెరిగింది కాబట్టి ఇతర పాడి ఉత్పత్తులు కూడా పెంచడం మొదలుపెట్టారు. ఆవులు, కోళ్లు, గొర్రెలు లాంటివి కూడా అక్కడ పెంచుతున్నారు. వర్షాలు పడుతుండడంతో నీటి రిజర్వాయర్లు తయారయ్యాయి. ఆ నీటిలోనే చేపల పెంపకం కూడా మొదలుపెట్టారు. ఎడారి నేలను పచ్చదనంతో నింపేందుకు చైనా ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. తాను నిర్మిస్తున్న బెల్ట్ అండ్ రోడ్ వెంటే ఈ గ్రీన్ రెవల్యూషన్ పంచుతుంది. వాటిని డ్రోన్ల ద్వారా నిత్యం గమనిస్తూ రైతులకు సలహాలు అందిస్తుంది. ఇందుకోసం ఓ ఇన్నోవేషన్ సెంటర్ తెరవడంతో రైతులు తమ అనుభవాలను ఇతరులతో పంచుకుంటున్నారు. ఓ ఆలోచన జీవితాన్నే మార్చేస్తుందనడానికి చైనా నిర్వహించిన కుందేలు ప్రయోగం ఓ చక్కటి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. దశాబ్దాలు ఈ ప్రస్తావనలో చైనా ప్రభుత్వం ఈ ఆలోచనకు ఊతమివ్వడంతో అది విజయవంతమైంది. ఏటా తమను మింగేస్తున్న ఎడారి విస్తరణ ఆగిపోయింది. తుఫాన్లతో అల్లకల్లోలంగా మారిపోయే ఎడారులు ఇప్పుడు సమృద్ధిగా వ్యవసాయం అందిస్తున్నాయి. నీటి కుంటలు, వాణిజ్య పంటలతో పచ్చదనం పెరిగింది. ఇదంతా కేవలం అక్కడి జనం కృతనిశ్చయంతో చేసిన కృషి వల్లే సాధ్యమైంది. పేదరికం నుంచి వారు బయటపడేందుకు వారి కృషి ఫలించింది. ఇతర దేశాలకు ఈ రెక్స్ జాతి కుందేళ్లకు పెంపకం ఓ మోడల్గా నిలిచింది.